తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఏదైతే ఆడతా పాడతా అయిపోయింది, అప్పుడే 60 లక్షలు దాటిపోయింది. ఓ పక్కన లోకేష్ స్వయంగా మానిటర్ చేస్తున్నటువంటి నేపథ్యంలో, చంద్రబాబు పదే పదే సమీక్షలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఎమ్మెల్యేలకు పోటీలు తరహాలో పడుతున్నారు. ఏదైతే దాంట్లో పోటీలు పెడతా వచ్చారు. ఫస్ట్ టాప్ 10ది ఆయన సమీక్షలు చేస్తూ ఉండటంతో ఇప్పుడు దాదాపు 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక్కొక్క చోట నుంచి 1,00,000 మంది అన్నటువంటిది ఒక థీమ్గా పెట్టుకుని చేస్తున్నారు. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయాలి, లేదా ఒక టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేయాలి. అంటే ప్రజలతో క్రియేట్ చేయడానికి సంబంధించి అయితే వాళ్ళ పర్మిషన్ కావాలి. అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫర్ ఎగ్జాంపుల్ ఒక విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, అందులో ఉన్నటువంటి 1,00,000 మంది ఒక్క వాట్సాప్ గ్రూప్లో ఉంటే ఒక్క సమాచారం 1,00,000 మందికి చేరిపోతుంది. ఇది యాక్చువల్గా చాలా పక్కా ప్లాన్తో చేస్తున్నటువంటి. ఇప్పుడు 60 లక్ష.